హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే సింగరేణి ఎంప్లాయ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రం బంపర్ ఆఫర్ అనే చెప్పవచ్చు. నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది మనకి. మీరు ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో ఎస్సిసిఎల్ అని టైప్ చేయండి. ఈ విధంగా ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. మీరు అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్లోకి ఇప్పుడు రావడం జరిగింది. అక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, కెరీర్స్లో క్లిక్ చేయండి. అక్కడ రిక్రూట్మెంట్ అనేది క్లిక్ చేస్తే మీకు లెఫ్ట్ సైడ్లో నోటిఫికేషన్ అండ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కనిపిస్తుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి మీరు క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. Click here for details and apply online అని కనబడుతుంది కదా, అది క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు కొంచెం కిందికి స్క్రోల్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది, టు రీడ్ అడ్వర్టైజ్మెంట్ అని. క్లిక్ here అనేది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్ అనేది మీకు ఇప్పుడు ఓపెన్ కావడం జరుగుతుంది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నోటిఫికేషన్ అనేది employment notification number two by two thousand twenty four అని ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మనకి నోటిఫికేషన్ వచ్చేసి మే పదిహేనో తారీఖు విడుదల చేయడం జరిగింది. బట్ ఏంటంటే అప్లికే ఆన్లైన్ అప్లికేషన్ అనేది వాటి నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు మెయిన్గా చూసుకుంటే సింగరేణి ఎంప్లాయీకి నార్మల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది బెనిఫిట్స్లో కూడా. ఇప్పుడు చూద్దాము ఎలా శాలరీ ప్యాకేజెస్ ఎలా ఉంటుంది అనేది. దీంట్లో మనకి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్ ఉంటారు, అలాగే నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి పే స్కేల్ ఎలా ఉంటుందని చూడండి. ఇప్పుడు E one, E two, E three, E four, E five, E six, E seven, E E eight అని ఉంది కదా. ఇవన్నీ క్యాడర్కి సంబంధించినటువంటి పోస్టులు ఉంటాయి. వీటికి పే స్కేల్స్ అనేది టూ థౌజండ్ సెవెంటీన్ మనకు అప్డేట్ ఇచ్చారు. ఇక్కడ పే స్కేల్ ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకి బేసిక్ పేతో పాటు అడిషనల్గా కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. డిఏ అప్లికబుల్ అవుతుంది బేసిక్ పేకి. అలాగే every quarterly time to time మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కెఫ్టేరియా అప్రోచ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే యాన్యువల్ ఇంక్రిమెంట్స్ త్రీ పర్సెంట్ ఇస్తారు. అదర్ బెనిఫిట్స్లో మనకి పిఎఫ్, అలాగే పెన్షన్ ఫెసిలిటీ, గ్రాట్యుటీ, అలాగే contribution pension scheme two thousand seven ప్రకారం మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా మనకి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఇంకా ఏంటంటే వాళ్ళకి అకామిడేషన్ అయితే పవర్ అండ్ వాటర్ సప్లై కూడా ఇస్తారు మనకి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి. అలాగే bonus, incentives, medical facilities, education facilities ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే every month one L P gas cylinder కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎగ్జిక్యూ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి వర్తిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి ఏ విధంగా ఉంటుంది బేసిక్ పే అనేది. ఇప్పుడు చూడండి మీరు ఏ వన్ నుంచి మనం చూసుకుంటే హెచ్ వరకు ఉన్నాయి కదా. బేసిక్ పే బే బేసిక్ పర్ మంత్ అని ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఉంటాయి శాలరీస్ అనేది. వీళ్ళకు కూడా అడిషనల్గా బేసిక్ బేసిక్ పేతో పాటు అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. D A, special D A, annual increments, attendance bonus, special allowances ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే ఎడ్యుకేషనల్ ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే one L P G gas cylinder per month అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే బోనస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఏంటంటే మనకి నార్మల్ ఎంప్లాయీకి సింగరేణిలో ఉన్న ఎంప్లాయీకి డిఫరెన్స్ అనేది ఇక్కడ మనకు అర్థమైపోతుంది. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి, నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఎంప్లాయీస్కి ఈ విధంగా ఉంటుంది బెనిఫిట్స్ అనేటివి. సో మీరు తప్పకుండా అప్లై మాత్రం చేయండి. ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉంటారో, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి వారు ఉంటారో తప్పకుండా ఈ నోటిఫికేషన్ మాత్రం అప్లై చేసుకోండి. ఇవన్నీ బెనిఫిట్స్ అనేది మనకు ఉండడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు నోటిఫికేషన్ వచ్చేసి employment notification number two by two thousand twenty four అని ఇవ్వడం జరిగింది కదా. దీంట్లో మనకి ఏంటంటే ఫస్ట్గా మనం చూద్దాము ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్ట్ చూద్దాము. ఇది దీంట్లో ఏంటంటే మనకి ఫస్ట్గా management trainee electrical and mechanical వాళ్ళకి మన టోటల్ వేకెన్సీ వచ్చేసి నలభై రెండు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ వచ్చేసి ఆరు ఉన్నాయి, లో లోకల్కి థర్టీ సిక్స్ ఉన్నాయి. అలాగే మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్, అలాగే electrical, mechanical, electronic electrical and electronics engineering అని ఇవ్వడం జరిగింది. అలాగే మనకి డిగ్రీలో పర్సంటేజ్ వచ్చేసి వీళ్ళకి సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. ఎస్ఎస్టీ వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిలాక్సేషన్ అని ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ వరకే ఉండాలి, అది చూసుకోండి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అని ఫైవ్ ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టుల గురించి. అలాగే మనకు ఈ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్ట్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్ సిస్టమ్స్ ఉన్నాయి. సిస్టమ్స్లో మనకి పోస్టులు ఉన్నాయి. మనకు వచ్చేసి టోటల్ పోస్టులు వచ్చేసి మనకి సెవెన్ ఉన్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది డిస్ప్లేలో, ఇప్పుడు వస్తుంది చూడండి ఒకసారి మీరు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ టోటల్ సెవెన్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఏం లేవు. లోకల్లో వచ్చేసి సెవెన్ ఉన్నాయి లోకల్ వాళ్ళకి. అన్రి అన్రిజర్వ్డ్ అంటే ఇక్కడ మనకి ఏంటంటే open to local and non local ఎవరైనా కానీ పోటీ పడవచ్చు ఈ పోస్టులకి. ఇక్కడ కూడా ఎలిజిబిలిటీ మనం చూసుకుంటే B E, B Tech, B S engineering in computer science, I T, M C A వాళ్ళకి ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. సేమ్ ప్రాసెస్, ఏజ్ అనేది అదే ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎగ్జాక్షన్ ఉంటుంది. ఇవి రెండు వచ్చేసి మనకి ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్న పోస్టులు. ఇవి రెండు మనకి మేనేజ్మెంట్ ట్రైనీ ఎలక్ట్రికల్స్ అండ్ మెకానికల్కి అండ్ మేనేజ్మెంట్ ట్రైనీ సిస్టమ్స్కి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాము non executive cadre post junior mining engineering trainee.
ఇది వచ్చేసి మనకి టోటల్ వేకెన్సీస్ హండ్రెడ్ ఉన్నాయి. హండ్రెడ్లో మనకి అన్రిజర్వ్డ్ ఫైవ్ ఉన్నాయి, లోకల్లో నైంటీ ఫైవ్ ఉన్నాయి. ఎలిజిబిలిటీ వచ్చేసి డిప్లొమా ఇన్ మైనింగ్ ఇంజనీరింగ్ అని ఇచ్చారు. అలాగే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇది ఒకసారి మీరు చూడండి ఒకసారి ఇక్కడ ఎలిజిబిలిటీలో ఫైనల్ ఇయర్ ఉన్నా కానీ అప్లై చేసుకోవచ్చు డిప్లొమా ఇన్ మైనింగ్ ఇంజనీరింగ్లో చూసుకోండి ఒకసారి ఇక్కడ ఇది. అలాగే అసిస్టెంట్ ఫో ఫోర్మెన్ ట్రైనీ టోటల్ మనకి నైన్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో మనకి ఏం లేవు, లోకల్లో నైన్ ఉన్నాయి. ఎలిజిబిలిటీ వచ్చేసి మనకి డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ అని ఇవ్వడం జరిగింది. అలాగే మనకి అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనీ టోటల్ మనకి ట్వంటీ ఫోర్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో వన్ ఉన్నది, అలాగే లోకల్లో ట్వంటీ త్రీ ఉన్నాయి. ఎలిజిబిలిటీ వచ్చేసి మనకి దీనికి diploma in electronics and electrical engineering. Next మనం చూసుకుంటే ఫిట్టర్ ట్రైనీ టోటల్ మనకి ఫార్టీ సెవెన్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో రెండు ఉన్నాయి, లోకల్లో ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. దీనికి మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి ఎస్ఎస్సి అండ్ విత్ ఐటీఐ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని ఇచ్చారు. అలాగే మన క్లాస్ చూసుకుంటే ఎలక్ట్రికల్ ట్రైనీ ఇవ్వడం ఎలక్ట్రీషియన్ ట్రైనీ ఇవ్వడం జరిగింది పోస్ట్. దాంట్లో మనకు టోటల్ వేకెన్సీ వచ్చేసి తొంభై ఎనిమిది ఉన్నాయి. అన్రిజర్వ్డ్ నాలుగు ఉన్నాయి, లోకల్లో తొంభై నాలుగు ఉన్నాయి. ఎలిజిబిలిటీ వచ్చేసి వీళ్ళకు కూడా ఎస్ఎస్సి ప్లస్ ఐటీఐ చేసి ఉండాలి. ఇది మనకి ఓవరాల్గా నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్న పోస్టులు ఇవి. నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో junior junior mining engineering trainee post ఒకటి, అలాగే assistant foreman trainee, assistant foreman trainee మెకానికల్కి, అలాగే electric electrics and electronic engineering వాళ్ళకి, అలాగే ఫిట్టర్ ట్రైనీ, అలాగే ఎలక్ట్రీషియన్ ట్రైనీ. ఈ పోస్టులు అనేది నాన్ నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్న ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి. అలాగే మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. ఆల్రెడీ మే ఫిఫ్టీన్త్ అని ఇచ్చారు, బట్ ఇవాటి నుంచి స్టార్ట్ అయింది. మనకు డెడ్ ఎండ్ వచ్చేసి మనకి online application can can be submitted up to five P M on June twenty ninth అని ఇచ్చారు. సో చూడండి. సో మనకు టైం కూడా లేదు. అప్లై అప్లై అయితే చేయడం స్టార్ట్ చేయండి అందరు కూడా. అప్లికేషన్ ఫీజు చూస్తున్నాము ఇక్కడ. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ అని ఇచ్చారు. నైన్ నైన్ హండ్రెడ్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీజు అన్నారు. హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు అన్నారు. But candidates belongs to S C S T and employees of Singareni employees ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఎక్సెప్షన్ ఇచ్చారు. Only application processing fee hundred rupees pay pay చేస్తే సరిపోతుంది వాళ్ళు. ఒకసారి చూసుకోండి మీరు. అలాగే ఇక్కడ ఇన్కేస్ ఒకవేళ సెలెక్ట్ అయిన తర్వాత వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఏమి ఉండాలి అనేది ఇక్కడ వాళ్ళు క్లారిటీగా ఇచ్చారు. Study certificate one to seventh, S S C, all qualifying memos, caste certificate ఇవన్నీ కూడా, ఐడి ప్రూఫ్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
అలాగే ఇప్పుడు మనము రిజర్వే ఇప్పుడు మనము ఒకసారి చూద్దాము అసలు ఏంటి ఎలా ఉంది అనేది. అంటే లోకల్ అసలు లోకల్ ఎలా అవుతారు, నాన్ లోకల్ ఎలా అవుతారు ఈ పోస్టులకు అనేది ఇప్పుడు మనం డీటెయిల్గా ఒకసారి నేను చెప్తాను, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ ఇచ్చారు local candidates and non local అనేది. ఇక్కడ రిజర్వేషన్ ఫర్ లోకల్ క్యాండిడేట్స్ అని ఇచ్చారు కదా, అదేంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ పోస్టులు వచ్చేసి రిజర్వ్డ్ ఫర్ లోకల్ క్యాండిడేట్స్ అని ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ మాత్రం నాన్ లోకల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. లోకల్ క్యాండిడేట్స్ అంటే ఎవరెవరు వస్తారు, ఏ డిస్టిక్ వాళ్ళు వస్తారంటే కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ వాళ్ళు, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, కొత్తగూడెం డిస్టిక్స్, ఖమ్మం, అలాగే my Mahabad, Jangaon, Warangal rural and Warangal urban అంటే వరంగల్ డిస్టిక్ మరియు హన్మకొండ డిస్టిక్ వాళ్ళు, వీళ్ళందరూ మనం లోకల్ క్యాడర్కి లోకల్ లోకల్ క్యాండిడేట్స్ కిందికి వస్తారు. ఈ డిస్టిక్లో ఉన్న వాళ్ళందరూ కూడా. రిమైనింగ్ డిస్టిక్స్ అందరూ కూడా, నేను చెప్పని డిస్టిక్స్ అందరూ కూడా నాన్ లోకల్ కిందికి వస్తారు. అంటే వాళ్ళు ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఉంటుంది. లోకల్ క్యాండిడేట్స్కి మాత్రం నైంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండడం జరుగుతుంది. ఒకసారి మీరు చూసుకోండి ఇది. ఇప్పుడు చూస్తున్నారు కదా డిస్ప్లేలో డిస్ట్రిక్ట్స్ నేమ్ చూసుకోండి ఒకసారి మీరు. అంటే ఈ లోకల్ క్యాండిడేట్స్కి ఏంటంటే ప్రయారిటీ ఉంటుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకే మోస్ట్లీ జాబ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ అన్రిజర్వ్డ్ పోస్టులు ఉన్నాయి కదా, అవి ఓపెన్ టు ఆల్ అని చెప్పాం కదా. అది నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులో candidate belong to all districts of Telangana state అని ఇచ్చారు కదా. ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్ట్కి అన్రిజర్వ్డ్ పోస్టులకు వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ డిస్ట్రిక్ట్స్ కూడా మనం పోటీ పడవచ్చు ఆ పోస్టులకి. ఇక్కడ ఏంటంటే మనకి మెథడ్ ఆఫ్ సెలక్షన్ ఎట్లా ఉంటుందంటే మినిమం మన క్వాలిఫై మార్క్స్ ఎలా ఉండాలంటే ఓసీ వాళ్ళకి వచ్చేసి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకి ఫార్టీ పర్సెంట్ రావాలి, నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి.